ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని చట్లమిట్ట రేగుమానుపల్లికి ఉమ్మడి సచివాలయం చట్లమిట్టలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. కొత్తగా సచివాలయం ప్రారంభోత్సవ శిలాఫలకంలో చట్లమిట్ట సర్పంచ్ ఉంది, కానీ రేగన్మల్లి సర్పంచ్ లేదు. దీంతో స్థానిక రాజకీయం వేడెక్కింది. కొంతమంది మండల నాయకులు కలిసి వైసీపీలో ఇలా చేయడం పార్టీకి, మండల నాయకులకు, అధికారులకు సిగ్గుచేటని రేగుమనిపల్లి సర్పంచ్ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వార్డు మెంబర్ల పేర్లు, సచివాలయం కన్వీనర్ పేర్లు ఉన్నప్పుడు రేగుమానుపల్లి సర్పంచ్ పేరు ఉండకూడదని నిలదీశారు. ఉన్నతాధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘనలకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
గొట్టం.